Welcome to me Ramalakshmi అండి. ఈరోజు చింత చిగురు పచ్చడి తయారు చేసుకుంటున్నామండి మనం. అది ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసుకొని దోరలుగా ఏం చేసుకోవాలండి. చూడండి, ఈ చింత చిగురు పచ్చడి ఎంతో కమ్మగా ఉంటుందండి. ఏ కాలం దొరి దొరికే వస్తువు ఆ కాలం తప్పనిసరిగా తినాలండి మనము. ఇది వేరుశెనగ పప్పులు వేసుకొని వేయించుకుంటున్నామండి. బాగా దోరలుగా వేయించుకోవాలి. ఎక్కువ వేగినా కొంచెం చింత కొంచెం చింతపండు వేసానండి. ఒక్క రెబ్బ చింతపండు వేసుకుంటే నీకు ఆ కమ్మదనం వేరేగా ఉంటుంది. దేంట్లోనైనా గోంగూరలో కానీ దీంట్లో కానీ కొంచెం వేసేసుకుంటే బాగా టేస్ట్ బాగా వస్తుందండి. అదిగో మనం అవన్నీ తీసి గింజలు గిన్నెలో వేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ చింత చిగురు బాగా కడిగి పెట్టుకున్న చింత చిగురిని ఇప్పుడు మనం లైట్గా వేయించుకోవాలండి. నీళ్ళు వాటర్ ఏమి వేయకుండా అచ్చం ఆ నూనెలోనే ఊరకట్ట వాడిపోద్దండి. ఒక్క ఎంత ఒక్క సెకండ్ ఒక్క మంటలో వాడిపోద్ది. మనం తీసుకొని రోట్లో వేసుకొని అన్నీ ఒక్క స్పూన్ ఉప్పు వేసుకొని మనం మెత్తగా దంచేసుకోవాలండి. అంత గంధమాలు దంచకుండా మౌనంగా దంచుకుంటే, పొలుకు పారుగా దంచుకుంటే ఈ పచ్చళ్ళు అయినా కానీ మంచి టేస్ట్ ఉంటాయండి. మరి చట్నీలాగా వేసుకోకూడదు. ఇప్పుడు బాగా మనం రోటి పచ్చడి అంటే మనకు ఆ కమ్మదనమే వేరే అండి. అది చింత చిగురు చింత చిగురు వేసుకొని బాగా దంచేసుకుంటే మా పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుందండి. అదిగో చూడండి, మెదిగిపోయింది. ఇంకా కొంచెం మనం తెల్లగడ్డలు ఒక పది పాయలు తెల్లబాయలు వేసుకోవాలండి. తెల్లబాయి ఎక్కువ పడితే ఆ రుచి బాగుంటుందండి. తెల్లబాయి, జీలకర్ర అలాంటివి పడితేనే ఇట్లాంటి పచ్చళ్ళల్లో కమ్మదనం బాగా మంచి స్మెల్లు, తింటున్నా బాగా టేస్ట్ బాగుంటుందండి. మనం ఒక లైట్గా వాటర్ వేసుకొని బాగా రోకలతో చూడండి అట్లా రుద్దితే బాగా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. పచ్చడి అన్నీ కలిసిపోయి ఒక జిగురు వచ్చేస్తుంది అట్లా రుద్దితే రోకలతో. అంత ఎర్రగడ్డ కూడా మనం కుయ్యకుండా రోట్లో వేసుకుని దంచేసుకోవాలండి. అట్లా దంచుకుంటే ఆ రుచే వేరు. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాంటి చింతాకు పచ్చడి. మీకు ఎక్కడ పెట్టినా ఇప్పుడు చింతాకు మార్కెట్లలో దొరుకుతుంది, పల్లెటూరులోనే కాదండి. తెచ్చుకొని చింత చిగురు ఈ కాలం తింటే బాగుంటుందండి. ఇప్పుడు మనం తోడుకొని పోయి కొంచెం తిరగమాత పెట్టుకోవాలండి. అది కొన్ని పచ్చెనపప్పు, ఆవాలు వేసి, జీలకర్ర వేసి, తెల్లగడ్డ, ఒక ఎండుమిర్చి వేసి, కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకొని పోసేసుకున్నానండి. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి చింతాకు పచ్చడి. సద్దన్నంలో కానీ అన్నంలో కానీ దేంట్లోనే దోశలో కూడా వేసుకుంటే మాకు చాలా ఇష్టం అండి. ఒకసారి.